రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే ప్రజలు, పేద ప్రజల, బడుగు వర్గాల అభ్యున్నతికే మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ఈరోజు ఎన్నికల ముందు మేము ఏదో ఈ గ్రామానికి రావడం లేదమ్మా. గత 5 సంవత్సరాల పరిపాలనలో కూడా చక్కగా గ్రామ సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన మరుక్షణమే ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రతి 50 కుటుంబాలకి ఒక వాలంటీర్ని ఏర్పాటు చేశారు. సచివాలయ సుమారుగా 10 మంది సచివాలయ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసి పేద బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆయన నవరత్నాల్లో ప్రకటించిన ప్రతి పథకాన్ని కూడా ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా, నువ్వు ఓటేసావా లేదా, నువ్వు ఏ పార్టీకి ఓటేసావని అడగకుండా కుల మత రాజకీయాలకు అతీతంగా పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందజేసిన ఘనత అంటూ ఉన్నదంటే అది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. గత ప్రభుత్వంలో అయితే 2014 ఎన్నికలకు ముందు చాలా వాగ్దానాలు గత ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టడానికి ముందు, ఎన్నికలకు ముందు చాలా స్పష్ట వాగ్దానాలు చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం అధికారం చేపట్టాక అవన్నీ పక్కన పెట్టారు. కానీ 2019 ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అన్ని కూడా పథకాలన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు నవరత్నాలు ప్రకటించిన ప్రతి పథకాన్ని కూడా ఆయన చెప్పిన 99% అన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అది కూడా ఎవరికి గత ప్రభుత్వంలో అయితే ఏమైనా కార్యక్రమాలు జరగాలని, ఏదైనా సంక్షేమ కార్యక్రమం అందాలన్నా కూడా ఆ పార్టీకి ఓటేస్తేనే జన్మభూమి కమిటీ సభ్యులు సిఫార్సు చేస్తేనే ఇవ్వడం జరిగేది. కానీ మన ప్రభుత్వంలో అయితే వీళ్ళు ఏ పార్టీకి వేశారో అని అడగకుండా అర్హత ప్రామాణికంగా సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా మనందరికీ కూడా పేద వర్గాలకు మా అందరికీ కూడా అందించిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందమ్మా.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.